తేమ పేరుతో జాప్యం చేయకుండా మొత్తం ధాన్యాన్ని తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు మేరుగు చంద్రయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏఐకేఎంఎస్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శనివారం అంతర్గాం, గోలివాడ వడ్ల కేంద్రాలను సందర్శించారు. ఈ సందర్భంగా మేరుగు చంద్రయ్య మాట్లాడుతూ వారం రోజుల పాటు ఆరబెట్టిన వరి ధాన్యం అకాల వర్షాల వలన తడుస్తుందని, వర్షం ఎప్పుడెప్పుడు వస్తుందో అని ప్రతిరోజు రైతులు భయాందోళనకు గురవుతున్నారని, ఇప్పటికే రైతులు వారాల తరబడి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని కొనుగోలు కేంద్రాల వద్ద ఎదురు చూస్తున్నారని, కానీ ప్రభుత్వ అధికారులు తేమ శాతం పేరుతో జాప్యం చేస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా వెంటనే నిబంధనలు సడలించి తేమ శాతం చూడకుండా వడ్ల కేంద్రాల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని, అలాగే దొడ్డు రకం వరి ధాన్యానికి కూడా 500 రూపాయలు బోనస్ కలిపివ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేనిచో అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో రైతులతో కలిసి ప్రభుత్వ ఆఫీసుల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వారి నిబంధనలు పక్కకు పెట్టి ఈ మాయిశ్చరైజ్ తేమ శాతాన్ని చూడకుండా ఆ వెంట వెంటనే ఈ యొక్క మాయిశ్చరైజ్ శాతాన్ని చూడకుండా వెంట వెంటనే కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసినట్టయితేనే ఈ యొక్క రైతులను ఆదుకునే వాళ్ళు అవుతారు.
మ్యాచ్ వచ్చిన వాటిని సుద్ధా ఆపుతాను.
లేకపోతే రైతులు ఈ యొక్క ఆరుగాలము ఎకరాన 30,000 ఖర్చు పెట్టి ఈ యొక్క 4 నెలల నుంచి ఎదురు చూసినటువంటి పంట మొత్తం నాశనం అయి మట్టిపాలయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మాయిశ్చరైజ్ శాతం చూడకుండా వెంట వెంటనే కొనుగోలు చేయాలని, అదేవిధంగా ఈ యొక్క వడ్లను విభజించి పాలసీ ఉండకుండా సన్న వడ్ల లేకనే దొడ్డు వడ్లకు కూడా 500 రూపాయల బోనస్ చెల్లించాలని, అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, ఈ యొక్క అన్ని రకాల పంటలకు కూడా మద్దతు ధర తెలియజేయాలని మా యొక్క అఖిల భారత రైతుల సంఘం పిలుపునిస్తుంది. అదేవిధంగా రైతాంగం కూడా ఈ కల్లాల మీద ఈ యొక్క కాంటల కోసం, లారీల కోసం ప్రభుత్వం ఎప్పుడు పంపిస్తుంది, వడ్ల కొనుగోలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారని 24 గంటలు వాళ్ళు కళ్ళు కాయలుగా ఎదురు చూడడం జరుగుతున్నది.
పద్దెనిమిది వచ్చిన పెట్టు.
కావున వెంటనే ప్రభుత్వం వారు స్పందించి ఈ యొక్క మాయిశ్చరైజ్ శాతం చూడకుండా తక్షణమే ఈ యొక్క వెంట వెంటనే పొలం నుంచి వచ్చిన వెంటనే ఈ యొక్క వడ్లను ఈ ఆరబెట్టి ఈ యొక్క రైతులు ఈ యొక్క వర్షంలో తడిసి నాశనం చేసుకోకముందే వెంటనే కొనుగోలు చేయాలని, రైతులను ఆదుకోవాలని, 500 బోనస్ కూడా దొడ్డు వాళ్ళకి ఇవ్వాలని మా యొక్క.
పందులు బుక్తానాయి, పందుల సుఖ
ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొల్లూరు మల్లేష్, నాయకులు టి రాజ్కుమరయ్య, బి ఆనంద్, రవికుమార్, రైతులు కొండరాజయ్య, మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.